Hi friends, welcome to my channel Sumathi P mini vlogs all in one. ఈరోజు మనం సొరకాయ రోటి పచ్చడి చేసుకోబోతున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, సొరకాయ, టమాటాలండి. పచ్చిమిరపకాయలని బాగా కడిగి నీరు నీరంతా ఇంకిపోయే వరకు వేపుకోవాలి. తర్వాత సొరకాయని కోసి ముక్కలుగా వేసుకోవాలి. సొరకాయ, పచ్చిమిర్చి ఒకసారి కలతిప్పుకొని అవి కూడా నీరంతా ఇంకిపోయే వరకు వేపుకోవాలి. తరువాత టమాటాలు కూడా నాలుగు ముక్కలుగా కోసి అవి కూడా నీరంతా ఇంకిపోయే వరకు అవి కూడా వేంపుకోవాలి. బాగా వే అవి కూడా నీరంతా ఇంకిపోయి వేగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాన్ని మధ్య మధ్యలో అడుగంటకుండా కలతిప్పుతూ ఉండాలండి. బాగా కల బాగా కలతిప్పుతూ ఉండాలి. పచ్చిమిర్చి మీరు కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. అలా కలతిప్పుతూ ఉండాలండి. అడుగంటకుండా ఆయిల్ అంతా పైకి తేలే వరకు టమాటాలు, సొరకాయ, పచ్చిమిర్చి బాగా వేపుకోవాలి. అలా వేగిన తర్వాత ఇంకొకసారి అడుగంటకుండా కలతిప్పుకొని టమాటాలు, పచ్చిమిర్చి, సొరకాయని అలా నూనె పైకి తేలే వరకు మన్ బాగా కలుపుకున్న తర్వాత చింతపండు వేసుకోవాలండి. చింతపండు డైరెక్ట్గా వేస్తే రోట్లో నలగదు కాబట్టి అలా ఆయిల్లో కొంచెం సేపు మగ్గనివ్వాలి. పచ్చిమిర్చి, టమాటాలు, సొరకాయ బాగా నూనె పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. దీనికి కావాల్సిన పదార్థాలు మళ్ళీ జీలకర్ర, ఉల్లిపాయ, కల్లుప్పు, కరివేపాకు, కొత్తిమీర, చిన్న ఉల్లిపాయలు పెట్టుకున్నానండి. ఇవి రోట్లో దంచుకోవడానికి పచ్చివే దంచాలి. ఇవి బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం పచ్చడి వేసుకుందాము. రోట్లు రోటి పచ్చడి కాబట్టి రోలును శుభ్రంగా కడుక్కొని ముందుగా పచ్చిమిర్చి వేసుకొని బాగా దంచుకోవాలి. మనం ఇందాక చూపించినటువంటి అవన్నీ ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలి. ముందుగా కొంచెం కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకొని పచ్చిమిర్చి చ పచ్చిమిర్చి టమాటా, సొరకాయ బాగా చల్లారే చల్లారిన తర్వాత రోట్లో దంచుకోవాలి. వేడి మీద దంచొద్దండి, కళ్ళల్లో పడే అవకాశం ఉంది. కల్లుప్పు వేసి దంచుకున్న తర్వాత చిన్నుల్లిపాయలు కూడా వేసుకొని దంచుకోవాలి. అట్లా ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా దంచుకోవాలండి.
ఇప్పుడు పెద్ద ఉల్లిపాయను కూడా వేసుకుంటున్నాను. పెద్ద ఉల్లిపాయ కూడా మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. పచ్చళ్ళలో ఉల్లిపాయ వేస్తే ఆ టేస్ట్ వేరు కదా. అలాగే జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇలా పచ్చి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా ఆ స్ట్రక్చరు తెలుస్తుందండి. ఇది కొంచెం మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు టమాటాలు టమాటాలు కూడా ఇవి బాగా దంచుకున్న తర్వాత టమాటాలు సొరకాయ ముక్కలను కూడా మెల్లమెల్లగా ఒకేసారి వేసుకోకుండా మధ్య మధ్యలో కలతిప్పుకోవాలి. ఇలా కలతిప్పుకోవడం వల్ల అవి ఇంకొంచెం మెత్తగా మెదుగుతాయి అన్నమాట. ఇప్పుడు టమాటాలు సొరకాయ ముక్కలు కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకోవాలి. ఒకేసారి వేసుకోవద్దండి. ఇవి కొంచెం సొరకాయలో నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అన్నీ ఒకేసారి వేసుకోవడం వల్ల కళ్ళల్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం కొంచెంగా దంచుకుంటూ మధ్యలో కలతిప్పుకుంటూ వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఇలా మెల్లమెల్లగా దంచుకోవాలండి. ఒక సైడ్కే దంచండి, మొత్తంగా దంచినా కూడా కళ్ళల్లో పడుతుంది. ఇప్పుడు ఆ మిగిలిపోయిన టమాటా ముక్కలు సొరకాయ ముక్కలు మొత్తం వేసేసానండి. ఇలా వేసుకొని మొత్తంగా దంచుకోవాలి. ఇప్పుడు ఇలా మెల్లగా దంచుకోవాలి. అన్నీ వేసిన తర్వాత ఒకేసారి దంచినా కూడా కళ్ళల్లో పడుతుంది కాబట్టి మెల్లమెల్లగా దంచుతున్నాను చూడండి. ఇప్పుడు మంచిగా అయ్యింది పచ్చడి, బాగా అయ్యిందండి. ఇప్పుడు బాగా దగ్గర పడింది. కొత్తిమీర వేసి దంచుతున్నాను. ఇలా వేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. ఇట్లా మధ్య మధ్యలో తిప్పుకుంటూ కొంచెం గరిటెతోటి తిప్పుకుంటూ బాగా దంచుకోవాలి. కళ్ళల్లో పడకుండా జాగ్రత్తగా దంచుకోవాలండి. ఇప్పుడు మనం దంచుకున్నది దగ్గరకు వచ్చేసింది, అంతా మిక్స్ అయిపోయింది, బాగా మెదిగింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. పచ్చడి అంతా దగ్గరకు వచ్చేసింది, బాగా బాగా వచ్చింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా మా సొరకాయ రెసిపీ చాలా బాగా వచ్చింది. సొరకాయ పచ్చడి ఇది వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మీ ఎమ్మీగా సొరకాయ పచ్చడి తయారయ్యింది. చూసారుగా ఎంత ఎమ్మీగా ఉందో సొరకాయ రోటి పచ్చడి. ఇది నా స్టైల్లో చేశానండి. ఇలా అన్నంలో కానీ రోటీలో కూడా మీరు తినొచ్చు.